నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. హోరెత్తిన హెడ్ ఆఫీస్ బొగ్గు గనుల ప్రైవేటీకరణపై భగ్గుమన్న శ్రామిక సంఘాలు. కేంద్రం నిర్ణయంతో సింగరేణి కార్మికులు ఆందోళనకు గురి అవుతున్నారని, వీరికి కోల్బెల్ట్ ప్రాంతాల ఎమ్మెల్యేలు, ఎంపీలు భరోసా కల్పించాల్సిన అవసరం ఉందని అన్నారు. బేషరతుగా సింగరేణి సంస్థకు బొగ్గు బ్లాకులను అప్పగించాలని, లేని పక్షంలో కోల్బెల్ట్ ప్రాంతాలను స్తంభింపజేస్తామని హెచ్చరించారు.
నా పేరు నిమ్మల రాంబాబు. సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీ అనుబంధ సంఘమైన భారత కార్మిక సంఘాల సమైక్య IFTU జిల్లా కమిటీ సభ్యుడిని. బొగ్గు గనుల వేలం వల్ల వేలాది కుటుంబాలు ఇవాళ నష్టపోయే పరిస్థితి ఉన్నది. అందుకే అందరూ మేల్కొని అంటున్నాం. అన్నన్న రాజన్న, అన్న రాజన్న, రాజన్న, అన్నన్న మన బతుకు లాగమవుతాయే రాజన్న.
అన్నన్న రాజన్న, అన్న రాజన్న, రాజన్న, అన్నన్న మన బతుకు లాగమైతాయే రాజన్న.
అన్నన్న రాజన్న, అన్న రాజన్న, రాజన్న, అన్నన్న మన బతుకు రాగమవుతాయే రాజన్న.
అన్నన్న రాజన్న, అన్న రాజన్న, రాజన్న, అన్నన్న మన బతుకు లాగమైతాయే రాజన్న.
సింగరేణి తల్లి కాపాడకుంటే రాజన్న, బిడ్డల భవిష్యత్తు పాడవుతుందే రాజన్న.
అన్నన్న రాజన్న, అన్న రాజన్న, రాజన్న, అన్నన్న మన బతుకు లాగమైతాయే రాజన్న.
కంపెనీ దొరలంతా ఏకమయ్యిండ్రే రాజన్న, నరేంద్ర మోడీ సంక చేరిండ్రే రాజన్న.
అన్నన్న రాజన్న, అన్న రాజన్న, రాజన్న, అన్నన్న మన బతుకు లాగమైతాయే రాజన్న.
తల్లి లాంటి బొగ్గు అమ్మ చూస్తుండ్రే రాజన్న, ఉద్యోగాలను ఊడబీకేరే రాజన్న.
అన్నన్న రాజన్న, అన్న రాజన్న, రాజన్న, అన్నన్న మన బతుకు లాగమైతాయే రాజన్న.
కంపెనీ దొరగాళ్ళ బయటికి ధర్మా రాజన్న, కార్మికులంతా ఏకమవ్వాలే రాజన్న.
అన్నన్న రాజన్న, అన్న రాజన్న, రాజన్న, అన్నన్న మన బతుకు లాగమైతాయే రాజన్న.
కన్న తల్లి మన సింగరేణిని రాజన్న, కలిసి కట్టుగా మనం కాపాడుకుందాం రాజన్న.
అన్నన్న రాజన్న, అన్న రాజన్న, రాజన్న, అన్నన్న మన బతుకు లాగమైతాయే రాజన్న.
కన్న తల్లి మన సింగరేణిని రాజన్న, కలిసి కట్టుగా మనం కాపాడుకుందాం రాజన్న. కలిసి కట్టుగా మనం కాపాడుకుందాం కలిసి కట్టుగా మనం
అన్నన్న రాజన్న రాజన్న, కాపాడుకుందాం రాజన్న. కలిసి కట్టుగా మనం కాపాడుకుందాం రాజన్న.
ఆపాలి సింగరేణి బొగ్గు వేలాన్ని, సింగరేణి బొగ్గు వేలాన్ని నశించాలి కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి.
ఆపాలి. ఆపాలి. నశించాలి.
లక్షలాది కార్మికులకు అన్యాయం చేయాలని చూసే కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న మరిన్ని వార్తా వివరాల కోసం చూస్తూనే ఉండండి మీ ETV4U channel.